మీద అవాకలు చవాకులు, తర్వాత లోకేష్ గారి మీద, తర్వాత ఇప్పుడు ఇదే తంతు పెట్టుకొని కేవలం పబ్లిక్ అట్రాక్షన్ కోసం ఇటువంటి చౌకబారు కార్యక్రమానికి తన ప్రవృత్తిగా మార్కో మార్చుకొని అంబటి రాంబాబు గారు చేస్తూ ఉన్నారు. దీనివల్ల ఏంటంటే ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లంతో పాటు అనేక మంది మనోభావాలు దెబ్బతీస్తున్న పరిస్థితులు ఉన్నాయి. ఇది సిరీస్ ఆఫ్ క్రైమ్ కాబట్టి, సిరీస్ ఆఫ్ డిఫమేషన్ కాబట్టి ఇటువంటి వ్యక్తిని తప్పకుండా పీడీ యాక్ట్ ప్రయోగించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈరోజు ఎస్పీ గారికి పూర్తి ఆధారాలతో సహా ఎప్పుడెప్పుడు ఎలా మాట్లాడాడు, ఏ సందర్భంలో ఎలా మాట్లాడాడు, పార్టీ ఆఫీసులని పగలగొట్టేటప్పుడు ఎట్లా ప్రొవోక్ చేశాడు, తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో ఎటువంటి ప్రొవోకేషన్కి అతను ఫాలో అయ్యాడు అనేది మనందరం కూడా ఈరోజు సీరియస్ ఆయన అందరికి కూడా కంప్లైంట్స్ అన్నీ బుక్ చేసేటప్పుడు అన్నీ క్లియర్గా ఇచ్చాం. సో తప్పకుండా మేమైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఇటువంటి తప్పులు చేసేటువంటి వ్యక్తికి, సిరీస్ ఆఫ్ తప్పులు చేసే వాళ్ళకి పీడీ యాక్ట్ పెట్టమని చెప్పి గట్టిగా డిమాండ్ చేస్తాం.